కుప్పం నియోజకవర్గ ముస్లిం మైనారిటీ సోదరులందరికీ అస్సలాము అలైకుం. ఈరోజు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తరఫున ప్రతి ఒక్క ఈద్గాకి తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ చేరుకొని మనస్ఫూర్తిగా ఆయన తరఫున ధన్యవాదాలు తెలిపారు. దీంట్లో భాగంగా డాక్టర్ సురేష్ బాబు గారు, పిఎస్ మునిరత్నం సార్ గారు, సత్యేంద్ర శేఖర్ రాజ్ కుమార్ గారు, జాకీర్ గారు, గోపి, అందరూ చేరుకొని మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారి తరఫున ఈద్ ముబారక్ తెలియజేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి నా తరఫున కూడా ప్రత్యేకంగా ఈద్ ముబారక్.
కుప్పం కాన్స్టిట్యున్సీ ముస్లిం మైనార్టీలకంతా ఈద్ ముబారక్ తెలియజేస్తూ, ఈరోజు మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కుప్పం ప్రజలకి ఈద్ ముబారక్ తెలియజేస్తూ, కుప్పం టీడీపీ నాయకులందరూ ఈరోజు మన కుప్పం ఈద్గాలకు వచ్చి ముస్లిం మైనార్టీల సోదరుల దగ్గర కలిసి చంద్రబాబు గారు ఆదేశాల మేరకు అందరికీ, ముస్లిం మైనారిటీ ప్రతి ఒక్కరికి ఈద్ ముబారక్ తెలియచేసి, అదేవిధంగా మన బక్రీద్ సంతోషాన్ని భాగస్వాములై టీడీపీ నాయకులు అందరూ వచ్చి భాగస్వాములై సంతోషకరంగా ఆనందంగా ఈరోజు బక్రీద్ వేడుకలు హిందూ ముస్లిం అందరూ కలిసి జరుపుకున్నాం.
किस करो। भाई, क्या क्या की करते हैं असलम भाई?
आज बहुत खुशी का बात है, आप सब मिलने के लिए, ये बकरीद मुबारक बोलने के लिए हम हमारे साथ हमारा दोस्त सब आए हुए। ये तेलुगु देशम पार्टी के तरफ से आप सबका दुआ दिया चंद्रबाबू नायडू साहब जीतने के लिए, सरकार बनाने के लिए आप दुआ। आज चंद्रबाबू साहब ये वजीर आला बनाया है, सो इसके लिए आपको बहुत शुक्रिया बोल रहा हूँ। पहले इन सबका तरफ से आप सबको ईद मुबारक बकरीद का बोलने के लिए आया हूँ। आप सबका ईद मुबारक, शुक्रिया, बस।